అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ పురుషోత్తమ సంగమ యుగము ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన యుగము. మీరిప్పుడు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవ్వాలి. అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రితో పాటు ఎటువంటి పిల్లల మహిమ కూడా గాయనం చేయబడుతుంది? ఎవరైతే టీచర్గా అయ్యి అనేక మంది కళ్యాణం చేసేందుకు నిమిత్తంగా అవుతారో వారి మహిమ కూడా తండ్రితో పాటు మహిమ చేయబడుతుంది. చేసి చేయించే బాబా పిల్లల ద్వారా అనేక ఆత్మల కళ్యాణము చేయిస్తారు. అందువలన పిల్లల మహిమ కూడా జరుగుతుంది. బాబా ఫలాని వారు మాపై దయ చూపించారు, ఎంతో నీచంగా ఉండే మేము ఎంతో గొప్పగా తయారయ్యాము అని చెప్తారు. టీచర్గా అవ్వకుంటే ఆశీర్వాదాలు లభించవు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతారు, అర్థం కూడా చేయిస్తారు, మళ్ళీ అడుగుతారు కదా. ఇప్పుడు పిల్లలు తండ్రిని తెలుసుకున్నారు. భలే ఎవరైనా సర్వవ్యాపి అని చెప్పినా మొదట తండ్రి పరిచయాన్ని తెలుసుకోవాలి కదా. తండ్రి ఎవరు అని తెలుసుకొని తండ్రి నివాసం ఎక్కడుంది అని తెలియచేయాలి. తండ్రి ఎవరో తెలియనే తెలియకుంటే వారి నివాస స్థానం ఎలా తెలుస్తుంది? ఆయన నామరూపాల నుండి భిన్నమైన వారు అని చెప్తారు. అనగా లేనే లేరు, ఎవరు లేనే లేరే. వారి నివాస స్థానం గురించి ఎలా ఆలోచిస్తారు? ఇప్పుడు పిల్లలైన మీకు ఇదంతా తెలుసు. తండ్రి మొట్టమొదట తన పరిచయమును ఇస్తారు, తర్వాత ఉండే స్థానం గురించి అర్థం చేయించారు. అరే చింటూ, మధురమైన పిల్లలారా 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 అని ఎవరిని అంటున్నారో వారు అవినాశి ఆత్మలు. ఆత్మల తండ్రి పరంపిత పరమాత్మ కూర్చుని ఇదంతా అర్థం చేయిస్తున్నారు. తండ్రి వచ్చి తన పరిచయాన్ని ఇచ్చే నాటకము ఒకసారి మాత్రమే జరుగుతుంది. నేను కూడా పాత్రను అభినయిస్తాను. నేను ఎలా పాత్ర చేస్తున్నానో మీ బుద్ధిలో ఉంది. పాతది అనగా పతిత ఆత్మను కొత్తదిగా పావనంగా చేస్తున్నారు. అప్పుడు సత్యయుగంలో మీ శరీరాలు కూడా పావనంగా పుష్పం వలె ఉంటాయి. ఇదంతా బుద్ధిలో ఉంది కదా. ఇప్పుడు మీరు బాబా బాబా అని పిలుస్తున్నారు. ఈ పాత్ర జరుగుతోంది కదా. పిల్లలైన మనలను శాంతిధామంలోకి తీసుకువెళ్లేందుకు బాబా వచ్చారని ఆత్మ చెబుతుంది. శాంతిధామం తర్వాత సుఖధామము ఉంటుంది. శాంతిధామం తర్వాత దుఃఖధామము ఉండదు. నూతన ప్రపంచంలో సుఖము ఉంటుంది అని చెప్పబడుతుంది. ఈ దేవీ దేవతలు చైతన్యమే. ఎవరైనా మీ నివాసం ఎక్కడా అని వారిని అడిగితే మేము స్వర్గంలో ఉండేవారము అని చెప్తారు. కానీ ఈ జడమూర్తులు చెప్పలేవు. ఇప్పుడు మీరు మేము వాస్తవంగా స్వర్గంలో దేవీ దేవతలుగా ఉండేవారము, 84 జన్మల చక్రంలో తిరిగి ఇప్పుడు ఈ సంగమ యుగంలోకి వచ్చాము అని చెప్పగలము. ఇది ట్రాన్స్ఫర్ అయ్యే పురుషోత్తమ సంగమ యుగము. మనము చాలా ఉత్తమ పురుషులుగా అవుతాము. మనము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత సతోప్రధానంగా అవుతాము అని మన పిల్లలకు తెలుసు. అనా బాబా అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయినా నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. తండ్రి నుండి మనం ఎలా వారసత్వం పొందుకుంటున్నామో, ప్రతి 5000 సంవత్సరాల తరువాత మనము ఈ దేవతలుగా ఎలా అవుతామో ఇవన్నీ తెలుసుకోవాలి కదా. స్వర్గ వారసత్వము ఎవరి నుండి లభిస్తుందో ఇప్పుడే మీరు తెలుసుకున్నారు. తండ్రి స్వర్గవాసి కాదు, కానీ పిల్లలను స్వర్గవాసులుగా చేస్తారు. ఆయన మాత్రము నరకంలోనే వస్తారు. మీరు తండ్రిని పిలిచేది కూడా తమో ప్రధానమైన నరకంలో ఉన్నప్పుడు మాత్రమే. ఇది తమో ప్రధాన ప్రపంచం కదా. సతోప్రధాన ప్రపంచము 5000 సంవత్సరాల క్రితం ఉండేది. అప్పుడు ఈ లక్ష్మీనారాయణ రాజ్యము ఉండేది. ఈ విషయాలను, ఈ చదువును ఇప్పుడు మీరు మాత్రమే తెలుసుకున్నారు. ఇది మానవుల నుండి దేవతలుగా అయ్యే చదువు. మానవులను దేవతలుగా తయారు చేయు వారి మహిమను వర్ణించలేము. పుత్రుడవుతాడు అని వారసునిగా అవుతాడు. తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీరంతా నా పిల్లలే, మీకు వారసత్వమును ఇస్తాను. మీరంతా సోదరులు. మూలవతనం లేక నిర్వాణధామంలో ఉంటారు. దానిని నిరాకార ప్రపంచమని కూడా అంటారు. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. ఈ సూర్య చంద్రుల కంటే దూరంగా అత్యంత మధురమైన శాంతియుతమైన మీ ఇల్లు ఉంది. కానీ అక్కడే కూర్చుండి పోరాదు. అక్కడ కూర్చుని ఏం చేస్తారు? అక్కడ మీ స్థితి జడ వస్తువు వలె ఉంటుంది. ఆత్మ పాత్ర చేసినప్పుడు మాత్రమే చైతన్యమని అంటారు. చైతన్యమే కానీ పాత్రను చేయకుంటే జడమవుతుంది కదా. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీరంతా నా పిల్లలే, మీకు వారసత్వమును ఇస్తాను. మీరంతా సోదరులు. మూలవతనం లేక నిర్వాణధామంలో ఉంటారు. దానిని నిరాకార ప్రపంచమని కూడా అంటారు. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. ఈ సూర్యచంద్రుల కంటే దూరంగా అత్యంత మధురమైన శాంతియుతమైన మన ఇల్లు ఉంది. కానీ అక్కడే కూర్చుండి పోరాదు. అక్కడ కూర్చుని ఏం చేస్తారు? అక్కడ మీ స్థితి జడ వస్తువు వలె ఉంటుంది. ఆత్మ పాత్ర చేసినప్పుడు మాత్రమే చైతన్యమని అంటారు. చైతన్యమే కానీ పాత్రను చేయకుంటే జడమవుతుంది కదా. మీరిక్కడ నిలబడి చేతులు కాళ్ళు కదపకుండా ఉంటే జడము వలె ఉంటారు. అక్కడ స్వాభావిక శాంతి ఉంటుంది. ఆత్మలు జడము వలె ఉంటాయి. ఏ పాత్ర చేయవు. పాత్ర చేసినప్పుడే శోభిస్తుంది. శాంతిధామంలో ఏ శోభ ఉంటుంది? ఆత్మ సుఖదుఖాల నుండి అతీతంగా ఉంటుంది. పాత్రనే చేయకుంటే అక్కడ ఉన్నందున లాభమేముంది? మొట్టమొదట సుఖ పాత్ర చేస్తారు. ప్రతి ఒక్కరికి ఇక్కడకు రాకముందు నుండే పాత్ర లభించి ఉంది. మాకు మోక్షము కావాలి అని కొంతమంది అంటారు.
నీటి బుడగ నీటిలో కలిసిపోయింది అని అంటారు. అనగా ఆత్మ లేనే లేనట్లు అంటారు. పాత్ర ఏది లేకుంటే జడము వలె ఉంటుంది. చైతన్యముగా జడము వలె పడి ఉంటే లాభమేముంది? అందరూ పాత్ర చేసే తీరాలి. హీరో హీరోయిన్ల పాత్ర ముఖ్యమైనదని అంటారు. పిల్లలైన మీకు హీరో హీరోయిన్లనే బిరుదు లభిస్తుంది. ఆత్మ ఇక్కడ పాత్రను అభినయిస్తుంది. మొదట సుఖప్రదమైన రాజ్యము చేస్తుంది, తర్వాత రావణుని దుఃఖప్రదమైన రాజ్యంలోకి పోతుంది అన్న బాబా చెప్తున్నారు. కొత్త ప్రపంచానికి వెళ్లేందుకే ఈ చదువు అనేక మార్లు మనల్ని చదివిస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. చదువు అవినాశిగా అవుతుంది. అర్ధకల్పం మనకు ప్రారబ్ధం లభిస్తుంది. ఈ వినాశి చదువు ద్వారా సుఖము కూడా అల్పకాలం కొరకే లభిస్తుంది. ఇప్పటి వరకైతే బ్యారిస్టర్ గా అవుతారో వారు కల్పము తర్వాత కూడా బ్యారిస్టర్ గానే అవుతారు. ఇప్పుడు నా పాత్రని కల్పకల్పము అదే పాత్రను అభినయిస్తారు. ఎలాంటి తేడా ఉండదు. ప్రతి ఒక్కరూ వారి వారి పాత్ర అభినయిస్తూనే ఉంటారు. ఇదంతా ముందే తయారైన డ్రామా. పురుషార్థము గొప్పదా, ప్రారబ్ధం గొప్పదా అని అడుగుతారు. పురుషార్థం చేయకుంటే ప్రారబ్ధం లభించదు. ప్రపంచమంతటా ఏ ఏ కర్మలు జరుగుతున్నాయో అవన్నీ తయారైన డ్రామానే. ఆది నుండి అంత్యం వరకు మొదటనే ఆత్మలో నిర్ణయింపబడి ఉంది. ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. వజ్రముగాను అవుతుంది, గవ్వగాను అవుతుంది. ఈ విషయాలన్నీ మీరిప్పుడు మాత్రమే వింటున్నారు. పాఠశాలలో పాస్ అవ్వకుంటే బుద్ధిహీనులని అంటారు. ధారణ జరగదు. దీనిని వెరైటీ వృక్షము అని అంటారు. వెరైటీ పోలికలు. ఈ వెరైటీ వృక్ష రహస్యాన్ని తండ్రి మాత్రమే విశదీకరిస్తున్నారు. కల్పవృక్షం గురించి కూడా అర్థం చేయిస్తారు. మర్రి చెట్టు ఉదాహరణ కూడా దీని కొరకే. దానికి చాలా శాఖోపశాఖలు ఉంటాయి. ఆత్మలు అవినాశి అని, శరీరం వినాశి అని పిల్లలకు తెలుసు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే సదా ఈ స్మృతిలో ఉండాలి. ఆత్మలైన మనమంతా పురుషులము. తండ్రి నుండి సంపూర్ణ వారసత్వం తీసుకోవాలి. మానవుల నుండి దేవతలయ్యే చదువును చదవాలి, చదివించాలి. ప్రపంచంలో జరిగే పాత్ర అంతా ముందే తయారైన డ్రామా. ఇందులో పురుషార్థము, ప్రారబ్ధము రెండూ నిర్ణయింపబడి ఉన్నాయి. పురుషార్థం చేయకుంటే ప్రారబ్ధం లభించదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకో. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ఏ సేవ అయినా సత్యమైన మనసుతో లేక లగ్నంతో చేసే సత్యమైన ఆత్మిక సేవాదారి భవ. ఏ సేవ అయినా సత్యమైన మనసుతో లగ్నంతో చేస్తే దానికి 100 మార్కులు లభిస్తాయి. సేవలో విసుగు, కోపము ఉండరాదు. ఎలాగోలా పని చేయాలి అనే భావనతో సేవ చేయరాదు. చెడిపోయిన వారిని బాగు చేయడమే మన సేవ. అందరికీ సుఖమును ఇవ్వడం, ఆత్మలను యోగ్యులుగా మరియు యోగులుగా చేయడం, అపకారులకు ఉపకారం చేయడం, సమయానికి ప్రతి ఒక్కరికి తోడును సహయోగమును ఇవ్వడం, ఇటువంటి సేవ చేయువారే సత్యమైన ఆత్మిక సేవాదారులు. పవిత్రతయే బ్రాహ్మణ జీవితంలో నవీనత. ఇదే జ్ఞానానికి పునాది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.